ఏమండి? తెక భారతీయుడే, కాకపోతే ఆ పైన ఉండేటటువంటి నార్త్ ఈస్ట్ నుంచి వస్తారన్నమాట. మిజోరాము, మణిపూర్ ఆ ప్రాంతం నుంచి. కింద మాత్రం నాగాల్యాండ్. ఏ ఊరండి? నాగాల్యాండ్ అనేటటువంటి ఊరి నుంచి వచ్చాడు. నేను తను ఇంగ్లీష్లో మాట్లాడతాడు, నేను దాన్ని తెలుగులోకి మీకు అనువదిస్తాను. Check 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 hello mic check
Hello, hello, check.
check right.
Good evening, everyone.
అందరికీ శుభ సాయంత్రం అండి.
I greet you all in the name of our Lord and Savior Jesus Christ.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వందనాలమ్మా, వందనాలండి.
It's a pleasure to be with you all this evening.
మీ అందరితో ఈ సాయంకాలపు సమయంలో ఉండటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
Seeing this kind of fellowship reminds me of a Bible verse, Matthew chapter 18, verse 20.
ఇలాంటి చిన్న మన యొక్క సమాజంగా కూడుకోవడం అనేది నాకు ఒక bible లో ఉన్న ఒక వచనం గుర్తు చేస్తుంది. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట ఉంటుంది.
For where
18వ అధ్యాయం 20వ వచనం అండి.
two or three are gathered in my name, with them, I am with them.
అక్కడ 20వ వచనంలో ఇలా ఉంటుంది అన్నమాట. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉందిరో అక్కడ నేను వారి మధ్యను ఉందునని చెప్పాను. హల్లెలూయా.
Okay, so we'll be talking about faith. Okay.
అయితే ఈ దినము మనము విశ్వాసము అనే అంశం మీద కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం.
I believe that everyone have faith in Jesus Christ.
మీరందరూ దేవుడి మీద విశ్వాసం పెట్టారని నేను నమ్ముచున్నాను. పెట్టారండి?
Tonight we'll be talking about faith
అయితే ఈ సాయంకాలము మనం ఆ విశ్వాసము లేదు అనుకుంటే మనం యేసు ప్రభు మీద విశ్వాసం కలిగి ఉన్నాం కదా, ఆ విశ్వాసము గురించి కొన్ని మాటలు నేర్చుకుందాం.
when there is heavy storm in our lives.
ఈరోజు ఏ అంశము ఏ విధంగా విశ్వాసాన్ని చూద్దామంటే, మన జీవితంలో ఎప్పుడైతే తుఫాన్లు కలుగుతాయో ఆ సమయంలో మన విశ్వాసము ఎలా ఉండాలి, లేదు అనుకుంటే మన జీవితంలో ఎప్పుడైతే సవాళ్ళు ఎదురవుతాయో ఆ సమయంలో మన విశ్వాసము ఏ విధంగా ఉండాలి.
Matthew chapter 8, verse 23 to 27.
మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 23వ వచనం ఒకసారి తీద్దామండి. 8:23-23 నుంచి 27 వచనాల వరకు ఎవరన్నా చదవగలరా? 8వ అధ్యాయము.
8వ అధ్యాయము 23 నుంచి 27 వచనాలు.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, prabuva, నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకొనిరి.
దేవుడి వాక్యం మన వెనుకలో దీవించును గాక. హల్లెలూయా.
All of us face storm in our life.
మనందరి జీవితంలో మనము ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఇలాంటి కొన్ని కొన్ని తుఫాన్లు ఎదుర్కొంటాం.
The kind of storm which is problem, sickness, fear, and troubles.
ఆ యొక్క తుఫాన్లు ఎలా ఉంటాయంటే, ఒకవేళ ఆరోగ్యపరమైన సమస్యలు అయి ఉండొచ్చు, ఆర్థికపరమైన సమస్యలు అయి ఉండొచ్చు, లేదనుకుంటే మానసికపరమైన సమస్యలు అయి ఉండొచ్చు, లేదు అనుకుంటే మనకున్న సామాజిక సమస్యలు అయి ఉండొచ్చు. ఆ తుఫాను ఏ విధంగా అయినా అయి ఉండొచ్చు.
Just like the disciples who feel afraid and think God has forgotten us.
ఎలా అయితే ఆనాడు విశ్వాసులు దేవుడు మమ్మల్ని వదిలేశాడు, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అని అనుకున్నారో,
But today's story tells us that a storm with Jesus, we cannot be destroyed.
ఆ సమయంలో యేసుప్రభు వారు వచ్చి ఒక మాట చెప్తారు. ఏంటంటే, నేను మీ పక్షాన ఉండగా ఏ తుఫాను మిమ్మల్ని ఏమీ చేయలేదు అని చెప్తారు. హల్లెలూయా.
Matthew begins with Jesus healing the sickness and healing the leper and centurion servant who was healed.
మత్తయి తన యొక్క సువార్తను ఎలా ప్రారంభిస్తాడంటే, తను రాసినటువంటి సువార్తను యేసుప్రభు వారు ఇతరుల మనుషులను స్వస్థపరచడంతో ప్రారంభిస్తాడు. మనం మత్తయి చదివినట్లయితే మొదటి అధ్యాయం నుంచి మనకు కొన్ని స్వస్థతలు కనబడుతూ వస్తాయి.
Till then, all the disciples were having faith in him, he had trusted Jesus that time.
అయితే ఈ యొక్క స్వస్థతల ద్వారా, యేసుప్రభు చేసినటువంటి అద్భుత కార్యాల ద్వారా విశ్వాసులు ఏం చేశారంటే యేసుప్రభుని నమ్మడం మొదలుపెట్టారు.
But when they entered the boat, things came out to be different.
అయితే అప్పుడు దాకా నమ్మిన వాళ్ళ జీవితాల్లో ఎప్పుడైతే ఈ పడవ ఎక్కారో, ఎప్పుడైతే ఈ నావలో వాళ్ళు ప్రయాణిస్తున్నారో జీవితాలు మారి.
Following Jesus doesn't mean that there is no storm in our life.
యేసు ప్రభువుని విశ్వసించడం ద్వారా, లేదు అనుకుంటే యేసు ప్రభువుని నమ్మటం ద్వారా జీవితాలు ఎప్పుడు ఒకేలా ఉంటాయి, జీవితాలు ఎప్పుడు ఒకే విధంగా వెళ్తాయంటే అది తప్పండి.
The disciples were following Jesus into the boat, and yet there was storm in it.
యేసుప్రభు వారిని శిష్యులు నమ్మారు. నమ్మారండి? ఆయన వెంబడించారు కదా, ఆయన మీద విశ్వాసం ఉంచారు కదా. ఇన్ని చేసినా వాళ్ళ జీవితంలో తుఫాన్ లాగలేదు. ఇన్ని చేసినా వాళ్ళ జీవితంలో ఇంకా కష్టాలు అనేవి పోలేదు.
Being a Christian doesn't mean life will always be easy.
క్రైస్తవులుగా మన జీవితాలన్నీ ఎప్పుడు సుఖ సంతోషాలతో చాలా సక్రమంగా చాలా సంతోషంగా వెళ్తాయంటే అది అలా అవ్వదు.
Even when we are close to God, problems will come, but Jesus is with us.
ఎప్పుడైతే మనం దేవునికి దగ్గరగా నడుస్తామో అప్పుడే ఇంకా సమస్యలు ఎక్కువ అవ్వచ్చు. అప్పుడే ఇంకా సమస్యలు దేవుడు మన జీవితంలో ఎక్కువ పెట్టి ఉండవచ్చు.
Verse 24 says, suddenly a furious storm came upon the lake, so that the waves swept over the boat. Jesus was sleeping.
24 వచనం ఏం చెప్తుందంటే, అంతట సముద్రం మీద తుఫాన్ లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను, అప్పుడు ఆయన నిద్రించుచున్నాడు. నిద్రించుండగా
You know why was Jesus sleeping?
అక్కడ యేసుప్రభు వారు ఎందుకు నిద్రించి ఉంటారంటారు?
Jesus had trust in God, his Father, our Father.
యేసుప్రభు వారు నిద్రించడానికి ఒకానొక కారణం ఏమై ఉండొచ్చు అంటే, యేసుప్రభు వారు తనకు శక్తి ఉన్నదని తనకు తెలుసు.
See, just like the thunder, they also had similar, they also faced a similar storm, but in a different setup. They were inside, they were in the sea, in the middle of the sea.
ఏమైంది? మనం ఒక్క ఉరుము ఉరిస్తేనే భయపడతామే, అలాంటిది వాళ్ళ చుట్టూ సముద్రం మధ్యలో అడుగు కాలు కిందన పెట్టలేరు. ఏమండి, నా ఎటు వెళ్తుందో తెలియదు, ఎప్పుడు ఇరిగిపోద్దో తెలియదు, చుట్టూ తుఫాను, ఏమంటే కప్పేస్తుందని ఉంది అక్కడ. మీరు పదం చదివితే అక్కడ ఏముందండి? అలలు దోణిను కప్పుతున్నాయి. ఈ పరిస్థితిలో ఉన్నారు శిష్యులు, అర్థం చేసుకోండి. 11 మందికి ఏమై ఉండొచ్చు? వాళ్ళు గుండెలు చేతిలోకి వచ్చేసి ఉండొచ్చు, వణుకుతూ ఉండొచ్చు వాళ్ళు.
The weather is just setting an example as I'm preaching here.
మాటలకనే బయట ఉన్నటువంటి పరిస్థితికి ఒకేలాగా సంబంధం ఉన్నట్టుగా ఉంది ఈరోజు.
So after that, the disciple went and woke him, saying, Lord, save us, we are going to drown.
ఇప్పుడు ఏం చేశారంటే శిష్యులు ఈ 12 మంది వణుకుతూ వణుకుతూ భయంతో భయంతో యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, యేసు లెగు, నీకేమవుతుందో తెలియట్లేదా, ఇక్కడ చనిపోయేలా ఉన్నామయ్యా అని చెప్పి యేసు ప్రభువుని వెళ్ళి లేపుతున్నారు, నిద్ర లేపుతున్నారు.
That was the faith in Jesus for the disciples.
మనము ఒక విధంగా ఆలోచిస్తే శిష్యులు విశ్వాసం లేదు అనే వారికంటే వాళ్ళకి మార్గం తెలిసిన వారు అనొచ్చు. ఎందుకంటే వాళ్ళు భయపడినా సరే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఎవరిని నిద్ర లేపాలో వాళ్ళనే నిద్ర లేపారు. ఎవరి దగ్గర వాళ్ళ సమస్య చెప్పుకోవాలో వాళ్ళ దగ్గరే చెప్పుకున్నారు. ఎవరి దగ్గర చెప్పుకున్నారండి వాళ్ళ సమస్యని? యేసు ప్రభు వారి దగ్గరికి చెప్పుకున్నారు. వాళ్ళ యొక్క సొంత కార్యాలు చేసి ఉండొచ్చు, పడవను ఆపడానికి, లేదనుకుంటే అక్కడ తెరలు ఉంటాయి కదండి, ఆ గాలి వీచుగా ఆ తెరల వైపు వెళ్ళడానికి ఆ తెరలు మూసి ఉండొచ్చు వాళ్ళు. కానీ వాళ్ళ సొంత ప్రయత్నాలన్నీ ఆపేసి వాళ్ళు ఒక్క పనే చేశారు. ఏంటి? యేసయ్య దగ్గరికి వెళ్ళి దేవా సమస్యను చూడు అని చెప్పి ఆయన దగ్గర వాళ్ళ సమస్యను పెట్టారు. అది వాళ్ళ విశ్వాసం అయి ఉండొచ్చు. అది వాళ్ళు చేసినటువంటి మంచి పని. హల్లెలూయా.
Disciples' faith ledu.
విశ్వాసులకి విశ్వాసము లేదు.
See, Jesus may remain silent, but he is still in control over us.
ఈ మాట మనం అనుకుని ఉంటాం. ఏంటంటే ఇక్కడ శిష్యులకు విశ్వాసం లేకపోయి ఉండొచ్చు, శిష్యులకు విశ్వాసం లేదు అనుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళు ఈ విధంగా నమ్మి ఉంటారు. వాళ్ళు భయపడినా సరే తర్వాత వాళ్ళు ఆలోచించుకున్నది, లేదనుకుంటే తర్వాత వాళ్ళు గ్రహించినది ఏంటంటే యేసు ప్రభువుకి సమస్తము సాధ్యమే అని.
Jesus was sleeping, but he did not abandon us or them.
యేసు ప్రభు ఆ క్షణాన్న, వాళ్ళు భయపడుతున్న క్షణాన్న ఆయన నిద్రపోతూ ఉండొచ్చు. అంత మాత్రాన్ని వాళ్ళు వదిలేసాడండి.
Sometimes when we are in trouble, when we are having problems in our life, it's not that God is silent. He just wants to test our faith and trust in Him.
ఎప్పుడైతే మనకు సమస్యలు వస్తాయో, ఎప్పుడైతే ఇబ్బందులు వస్తాయో, అప్పుడు దేవుడు మన దగ్గర లేడు అన్న విధంగా కాదు. అప్పుడు దేవుడు మనల్ని చూడటం లేదు, మనల్ని చూసి ఆయన సహాయం చేయట్లేదని కాదు. ఆయన కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నాడేమో, ఆయన కొద్దిసేపు మన ఎడల చూస్తూ మన యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడేమో అని మనం ఆలోచించాలి.
Sometimes prayers, we feel that when we pray, our prayers are not answered. But in Psalms 46:10 says, "Be still and know that I am God." This is a true promise given to us by God.
Psalms 46:10. Okay. మనము చాలాసార్లు మన ప్రార్థనలకి దేవుడు జవాబు ఇవ్వట్లేదు అని అనుకుంటాం. కానీ ఇక్కడ కీర్తన 46 అధ్యాయము 46 కీర్తన 10వ వచనం ఒక మాట చెప్తుందండి.
ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి.
ఊరకుండుడి.
అన్ని జనులలో నేను మహోన్నతుడనగుదును.
భూమి మీద నేను మహోన్నతుడవుదును.
అక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఊరకుండుడి, నేనే దేవుడిని అని తెలుసుకోండి. ఇంగ్లీష్లో ఏ పదం ఉందంటే, English which word is been used, be still. అంటే ఇది కరెక్ట్గా ఆ శిష్యులు ఉన్నటువంటి ఆ అలల యొక్క ఆ సందర్భాన్ని సూచిస్తుంది. ఏంటంటే ఊరకుండండి, మీరు నిమ్మలంగా ఉండండి అనేది మరి యొక్క మంచి అర్థం అనుకోవచ్చు. మీరు కంగారు పడొద్దు, ఏమంటే ఎక్కువ ఆలోచించద్దు, ఎక్కువ కష్టపడద్దు, నిమ్మలంగా ఉండండి. ఎందుకంటే నేనే గొప్ప దేవుడను, నేనే సమస్తాన్ని చేసినటువంటి దేవుడు, నాకే సర్వాధికారము ఉన్నది అని చెప్తున్నాడు.
Then Jesus replied, "You of little faith, why are you so afraid?" Then he got up and rebuked the winds and the waves, and it was completely calm.
యేసుప్రభు వారు ఈ శిష్యులు భయపడిన తర్వాత, యేసుప్రభుని లేపిన తర్వాత ఒక మాట మాట్లాడారు. ఏమిటి అంటే, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి గాల సంద్రాన్ని ఆయన ఆపారు.
Jesus asks, "Why are you afraid, you of little faith?" Means sometimes fear makes us forget who Jesus is.
ఇక్కడ యేసుప్రభు వారు అల్ప విశ్వాసులారా అన్న పదాన్ని వాడినప్పుడు మనకేం అర్థమవుద్దంటే, కొన్ని కొన్నిసార్లు భయాలు మన విశ్వాసాన్ని ఏమండి దెబ్బతీయచ్చు. కొన్ని కొన్నిసార్లు భయాలు మన యొక్క నమ్మకాన్ని కదిలించవచ్చు.
Faith reminds us that no storm is stronger than our Savior, Jesus Christ.
కానీ దేవుని మీద విశ్వాసంతో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎటువంటి ఇబ్బంది అయినా లేదు ఎటువంటి తుఫాన్ అయినా దేవుని కన్నా పెద్దది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా.
So in this verse, Jesus wants us to say that He doesn't promise that when we are having faith in Him, there will not be any storm in our life. But He does promise us that in that storm, He will be with us. Amen.
అయితే ఈ యొక్క వాక్య భాగం మనకేం చెప్తుందంటే, యేసు ప్రభులోకి వస్తే కష్టాలు ఉండవు అని యేసు ప్రభు ఎక్కడ చెప్పలేదు. కానీ ఆయన ఏం చెప్పాడంటే, మీ దగ్గర ఎప్పుడు తుఫాన్లు ఉన్నా నేను ఆయనతో, నేను మీతో ఉంటాను, ఆయన మనందరితో పాటు ఆ కష్టాల్లో తోడుగా ఉంటాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా.
When fear says you will sink, faith says Jesus is with me. When the world says it's over, Jesus says, peace be still.
ఎప్పుడైతే లోకము మరియు మన సమాజము ఇంక నీ పని అయిపోయింది, నీ యొక్క జీవితం అయిపోయింది, నీ కథ ఇంకా ముగిసిపోయింది అని చెప్తారో, యేసు ప్రభు చెప్తున్నాడు, లేదు నేను నీతోనే ఉన్నాను అని ఆయన మనకి ఆ నిశ్చయతను కలిగజేస్తున్నాడు.
When Jesus spoke, the wind and the waves obeyed him. He can calm the storm outside and the storm inside your heart.
ఎప్పుడైతే యేసుప్రభు వారు ఒక్క క్షణము లెగిసి గాలిని సంద్రాన్ని ఆపారో సమస్తము అలా నిలిచిపోయాయి. ఏమండి, అదే విధముగా మన జీవితంలో కూడా ఎంత సమయమైనా సరే, అది ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా ఆయనకి ఒక్క క్షణం చాలు. ఆ ఒక్క క్షణం కోసం ఎదురు చూసే వారమై ఉండాలి మనం అంతా కూడా.
His peace is greater than any problem.
ఆయన యొక్క శాంతి, ఆయన ఆ పని చేసిన క్షణము తర్వాత మనకు దొరికే శాంతి ఎటువంటి భయముకు అది సరితూగదండి. హల్లెలూయా.
When our hearts are troubled with problems and pain and sickness, we can invite Jesus to speak peace into our situation.
మన జీవితంలో అలాగే ఎప్పుడైతే మన హృదయాల్లో ఆ ఇబ్బందులు, ఆ కష్టాలు, లేదనుకుంటే మనం పడే బాధలు చూస్తూ ఉంటామో ఆ సమయంలో దేవుని మన హృదయానికి రమ్మని పిలాలి. ఆ సమయంలో దేవుని యొక్క శాంతి మన హృదయంలోనికి ఉండేలాగిన మనము ప్రార్థన చేయాలి.
The storm reveals who Jesus truly is.
ఈ యొక్క సమస్యలు లేదనుకుంటే తుఫాన్లు యేసు ప్రభు లేదనుకుంటే దేవుడు మన జీవితంలో ఎలాంటి వాడో అన్నవి చూపిస్తాయి.
Through the storm, we can see Jesus' power and learn to trust Him more deeply.
ఇలాంటి తుఫాన్ల వల్లే దేవుని శక్తిని ఇంకా తెలుసుకోగలం మనం. ఇలాంటి తుఫాన్ల వల్లే దేవుని మీద ఇంకా విశ్వాసం పెంచుకోగలం మనం.
Sometimes God allows storm so that our faith grows and we know Him personally.
కొన్నిసార్లు దేవుడు ఈ యొక్క తుఫాన్లని కావాలని ఉంచుతాడేమో, కొన్నిసార్లు దేవుడు ఈ తుఫాన్లని మన జీవితంలో కావాలని పెడతాడేమో. కాబట్టి దేవుని గురించి మనం ఇంకా బాగా తెలుసుకుంటామని.
And in the last verse, the disciples were amazed and asked, "What kind of man is this? Even the waves and the winds obeyed him." We can see clearly from Acts chapter 3, verse 6.
మనము ఈ యొక్క ఆఖరి వచనంలో చూడొచ్చు, 27 వచనంలో శిష్యులు చెప్తారు, ఎలాంటి వాడు ఈయన, ఈయన ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆయన యొక్క శక్తిని చూపించుకోగలుగుతున్నాడు, ఎటువంటి దేవుడు ఈయన అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఒకసారి మనం అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయం 3వ వచనం తీద్దామండి. 6:3 నేను చదువుతాను. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 3వ వచనము, 3:6, ఓకే, 3వ అధ్యాయం 6వ వచనము. అంతటా పేతురు, వెండి బంగారు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పెను.
We have nothing to offer, gold or silver, but we have something to offer, that is in the name of Jesus. Walk.
ఇక్కడ పేతురు యోహాన్లు ఒక మాట చెప్తారు ఏంటంటే, మా దగ్గర ఏమీ లేవు, వెండి లేదు, బంగారం లేదు, ఐశ్వర్యాలు లేవు, ఎలాంటి మా దగ్గర లోకపరమైనటువంటి ఆశీర్వాదాలు మా దగ్గర లేవు. ఏమండి, కానీ మా దగ్గర ఒకే ఒకటి ఉంది, అదేంటంటే యేసుక్రీస్తు యొక్క శక్తి కలిగిన నామము.
The disciple who asks, who is this man in that storm, is using his name to heal someone. Hallelujah.
అయితే ఆ విశ్వాసులు ఎవరైతే ఉన్నారో, ఆ యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా అని చెప్పి భయపడిపోయారో, ఏంటి ఇబ్బంది అని కృంగిపోయారో, అదే విశ్వాసులు ఒక మనిషిని స్వస్థపరచడానికి అదే దేవుని పేరున స్వస్థతలు చేస్తున్నారు.
So the thing I want to share tonight is, in the name of Jesus, everything is possible with faith.
అయితే ఈ యొక్క సాయంకాలం పూట నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దేవుని యొక్క నామమున సమస్తము సాధ్యమే. హల్లెలూయా.
To be the children of God, to be a true Christian doesn't mean we have to read Bible, go to church and then pray every time. Those are also a common thing of Christian life, but also having faith is the main and the central theme of our Christian life.
క్రైస్తవులు అంటే రోజు bible చదువుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను, నేను దేవునితో బాగున్నానంటే అది సరిపోదు. దానికి మించి మనం ఇంకా చేయగలిగిన వాళ్ళమై ఉండాలి. ఇబ్బందుల్లో దేవుని మీద పూర్తి విశ్వాసం కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా.
I want to invite you all in the presence of God to have faith in Jesus Christ, and in having faith with Him, trusting Him, trusting His plan, in the name of Jesus, He can conquer everything.
నేను ఈరోజు మీ అందరికీ చెప్తుంది ఏమిటంటే, మీరందరూ కూడా, మనమందరము కూడా దేవుని మీద పూర్తి విశ్వాసం ఉంచి ఆయన యొక్క మన జీవితంలో ఆయనకున్న చిత్తం మీద మనమందరము నమ్మి ఆయనలో మాత్రమే మన యొక్క సమస్తము పెట్టి ఆయన కొరకై పనిచేసే వారమై ఉందాము. amen.
The storm which you are facing right now personally, whether it's sickness, the problems you are going through, if you submit everything in the name of Jesus, you will get the peace in your life.
ఎప్పుడైతే మనకున్న ప్రతీది, మనం పడుతున్న ప్రతి బాధ దేవుని దగ్గర పెడతామో ఆ శాంతిని పొందుకున్న వారమై ఉంటాము.
This is the word of God. May God bless you all.
ఈ యొక్క విశ్వాసంతో మనం ముందుకు నడిచి దేవుడి ఎడల గొప్ప దీవెనలు పొందుకునేలాగిన దేవుడు మనల్ని దీవించునుగాక. amen.
Praise the Lord.
Hallelujah.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకుందాము. కొద్ది నిమిషాలు మన దగ్గర ఉన్న బాధలన్నీ కూడా దేవుని ఎడల పెడదాము. మన జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి తుఫాను, మనము మన జీవితంలో మనల్ని బాధ పెడుతున్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందిని ఆయన ఎడల పెడదాము. దేవా, నా బాధ ఇదయ్యా, అయ్యా నా సమస్య ఇది prabuva, నేను పడుతున్న కష్టం ఇదయ్యా, నా జీవితంలో ఇది సరిలేదయ్యా అన్న మన జీవితంలో ఉన్న ప్రతి ఇబ్బందిని ఆయన దగ్గర పెడదామండి. ఆయన భయపడకు, నేను నీకున్నానని చెప్పింది దేవుడు. ఆయన నువ్వు ఇబ్బంది పడకు, నేను నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాను అని చెప్పింది దేవుడు. ఈరోజు అలాంటి గొప్ప కార్యాలు మనందరి జీవితంలో జరుగుతాయి. ఈరోజు అలాంటి గొప్ప గొప్ప సంగతులు ఆయన ఖచ్చితంగా మనందరి జీవితంలో చేసేవాడై ఉన్నాడు. ప్రార్థన చేద్దామండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దేవా మీకే వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు అయ్యా. నాడు శిష్యులు ఎప్పుడైతే ఇబ్బంది పడి అయ్యా భయపడి నీ దగ్గరికి పరుగున వచ్చి thandri నీ గురించి అడిగారో, prabuva నీవు విశ్వాసము లేదా మీకు అని అడిగారు. thandri మా యొక్క ఇబ్బందులు కూడా మేము అలా అల్ప విశ్వాసములే ఉంటున్నామేమో అయ్యా, విశ్వాసము చూపించేవారిగా ఉండలేకపోతున్నామేమో prabuva, మా విశ్వాసము ఇతరులకి కనపట్టలేదేమో thandri. మేము thandri విశ్వాసము కలిగిన వారై నీ ఎదుట ఉండటానికి సహాయం చేయండి. విశ్వాసంతో మమ్మల్ని నింపండి prabuva. అయ్యా నీ ఎడల సంపూర్ణ విశ్వాసము కలిగిన వారమై నీకై prabuva పాటుపడే జీవితాలు దయచేయండి prabuva. మా యొక్క ఇబ్బందులలో నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ శాంతితో మా హృదయాలు నింపుకోవడానికి సహాయం చేయండి. నీ కృపలో మమ్మల్ని దీవించి కాపాడమని కోరుతూ నజరేయుడైనటువంటి యేసు నామమున ఈ ప్రార్థన అడుగుతున్నాం thandri, amen. amen.
చెబుదామా ఒకసారి చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం. చాలా చక్కగా దేవుని వర్తమానాన్ని అందించారు. పేరు తెక, మీ పేరు జాషువా బ్రదర్, తర్వాత తెక గారు. చాలా చక్కగా. మీ పేరు షామీర్. మీరు మాత్రం మా పేరు పెట్టారు. చాలా చక్కగా దేవుని మాటలు అందించారు. మీరేం నేర్చుకున్నారో తెలియదు కానీ చాలా అద్భుతమైన ఒక మాట చెప్పారు. మనం చాలాసార్లు చెప్పుకుంటాం ఆ మాటని. ఏంటి ఆ మాట అంటే, సమస్యలు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. కానీ సమస్యలు వచ్చినప్పుడు ఎవరి సైడ్ చూడాలంట? అది సూపర్, చాలా చక్కనైన మాట. సమస్యలు వచ్చినప్పుడు దేవుని వైపు చూడగలిగితే, కీర్తనకారుడు అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి దొరుకును లేదా వస్తుంది, ప్రభువు యెహోవా నీ వల్లనే నాకు. అసలు అద్భుతమైనటువంటి మాట, చాలా మాట. కానీ ఆ సందర్భం చాలా విధాలుగా వివరిస్తారు. కానీ నా హృదయంలో కూడా ఒక చిన్న తలంపు వచ్చింది ఆ మాటలో. ఏంటో తెలుసా?
ఆ సందర్భం దేవుడు ఆ సందర్భానికి వాళ్ళని తీసుకురావడానికి ఒక కారణం ఉంది. ఏంటి ఆ కారణం అంటే, ఆ చదివిన మాటల్లోనే లాస్ట్ వచనం చూస్తే శిష్యులు అంటారు, తుఫాన్ ఆగిపోయిన తర్వాత ఈయన ఎట్టివాడో అంటారు. మార్కు సువార్తలో అదే మాటను చూస్తే భలే చక్కగా రాశారు మార్కు గారు. ఈయన ఎవరో, భలే ఉంటుంది మార్కు సువార్తల మాట. ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచును. ఈయన ఎవరో, ఈయన ఎట్టివాడో, రెండు ఒకటే. కాకపోతే ఆ మాట అర్థమైందంటే ఈయన ఎవరో అంటే అర్థమైందంటే శిష్యులకు అర్థం కాల యేసు ఎవరో. మళ్ళీ యేసు ప్రభుతో పాటు తిరుగుతున్నారు, యేసు ప్రభుతో పాటు తింటున్నారు, యేసైతోనే ఉన్నారు. యేసు ప్రభు శిష్యుల ముందరే కదా అద్భుతాలు చేశాడా? రోగులను బాగు చేయలా? ఎవరు ముందరా? శిష్యుల ముందరే. దెయ్యాలు నెలగొట్లా? ఎవరు ముందరా? శిష్యుల ముందరే. 5 రొట్టెలు 2 చిన్న చేపలు వేల మందికి పంచలా? ఎవరు ముందరా? శిష్యుల ముందరే. కానీ శిష్యులకే అర్థం కాల ఈయన ఎవరో. చూసారా, చాలామంది ఈరోజు అట్టే ఉన్నారు క్రైస్తవులు. ఏసైతో చర్చికి వస్తారు, ఏసై చర్చికి వస్తారు, పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, కానీ యేసు ప్రభు ఎవరో సరిగా తెలీదు. అది ఆడొచ్చిన తలకాయ నొప్పి. నేను అదే అంట, ఈరోజు 10 సంవత్సరాలు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, 20 సంవత్సరాలు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కానీ నాకు క్లారిటీ తెలియదు యేసు ప్రభు ఎవరో, ఎలాంటి వాడో. అందుకని యేసయ్య ఎవరో తెలియజేసేదానికి ఆ సందర్భాన్ని నిజంగా తీసుకొచ్చాడు. ఇప్పుడు అర్థమైందా ఎవరో? గాలి సముద్రాన్ని అదుపు చేయగలిగిన వాడు ఎవరో? కేవలం దేవుడే. చాలామంది అంటూ ఉంటారు కదా, యేసు ప్రభు దేవుడా, దేవుడు అని ఆడుందని. మరి దేవుడు కాకపోతే గాలి సముద్రం ఎందుకు మాట వింటుంది కదా? దేవుడు కాకపోతే ఎందుకు మాట వింటుంది? మీకు అద్భుతమైన ఒక మాట చెప్పిన, సముద్రం మీద నడిచిన చరిత్ర ఇద్దరికే ఇద్దరికి ఉంది. ఎవరు ఆ ఇద్దరు అంటే, నెంబర్ 1 ఏసైకి ఉంది, నెంబర్ 2 పేతురుకుంది. అంటే సముద్రాన్ని, గాలి, తుఫాన్ని అన్నిటినీ లోబర్చుకోగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభు. చాలా మంచి మాట, చాలా ప్రసంగం. నేను అదే చెప్తాను, అర్థం కాకుండా యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన కార్యాలు మన జీవితంలో జరగవు. ఆయన కార్యాలు మన జీవితంలో జరగాలంటే యేసయ్య ఎవరో అర్థం కావాలా. యేసయ్య అర్థం కావాలంటే చెప్పానుగా, క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తూ మందిరానికి వస్తూ చాలా చక్కగా చేడుమాల నుంచి వస్తారు కదా. ఎక్కడికి ఎంత దూరం వచ్చాం బ్రదర్ ఆటోలో మనం భోంచేసిన కాడి నుంచి. కానీ వీళ్ళు అది పనిగా ఆటోలో, షేర్ ఆటోలో లేదా బస్సులో వచ్చి వస్తారంటే అందులో ముసలోళ్ళు. నాకు అందుకే ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం. ఇంత దూరం నేను ఎందుకు రాగలుగుతున్నానంటే మీలో ఉన్నటువంటి విశ్వాసం. అందుకే పాస్టర్ నిలబట్టి చెప్పాడు, ఇంకా విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి కానీ రాను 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 తగ్గిపోకూడదు. అటువంటి విశ్వాసంగా ఉందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడు చిన్న మాటల్ని మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. amen. చిన్న ప్రార్థన చేద్దాం. సామ్యూయల్ బ్రదర్ ప్రేయర్ చేస్తారు, ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని ముగించుకుందాం.
Okay okay. ప్రార్థన అనువదించడం మొదటిసారేమో.
Thank you, Jesus. Thank you, Jesus,
వందనాలు ప్రభువా, వందనాలు అయ్యా, స్తుతులు thandri.
for being with us throughout this time of fellowship.
అయ్యా, ఈ యొక్క సమయం అంతట్లోనే తోడుగా ఉన్నారు. వందనాలు prabuva.
Thank you for the life you gave us to breathe.
అయ్యా, జీవితాన్ని ఇచ్చారు, స్తోత్రాలు prabuva.
Thank you for the food that you even give us.
నువ్వు ఇస్తున్నటువంటి మాకు దినదినము అయ్యా మాకు దయచేస్తున్నటువంటి ఆహారానికై స్తోత్రాలు, సమస్తానికై స్తోత్రాలు prabuva, స్తోత్రాలు prabuva.
Thank you for everything that you have given to us. The only thing that we can do is to worship you, Lord.
మేము కేవలం ఒక్క పని చేయగలము, అది నిన్ను ఆరాధించడం మాత్రమే.
We are weak, we are nothing.
మేము ఒట్టి వారమయ్యా, యోగ్యత లేని వారం prabuva.
Help us, Lord. We are in need of you, Lord.
సహాయము చేయండి. మేము మీ గురించి ఆశపడుతున్నామయ్యా.
Thank you throughout being with us throughout this fellowship, Lord.
అయ్యా, మీకే వందనాలు prabuva. ఈ సమయం అంతట్లోనే తోడుగా ఉన్నారు, స్తోత్రాలు prabuva.
And as we depart from here, and some will be staying here,
అయ్యా, మీ యొక్క నుంచి వెలుచుండగా, ఈ సమయాన్ని ముగించుండగా,
may the love, grace, and fellowship
ప్రభు అయిన దేవుని యొక్క ప్రేమ,
of the Father, the Son, and the Holy Spirit rest and abide with all of us from now and forever.
కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క krupa, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆదరణ, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండును గాక.
Amen.
Amen, amen, amen. వందనాలండి.